ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మూడు నాలుగు వచనములు. మనుష్యులు తమను చూసి పొగడాలనే ఉద్దేశంతో అందరూ చూస్తుండగా ధర్మకార్యాలు చేసేవారికి ఏ వాగ్దానము ఇవ్వబడలేదు. వారు కోరిన ప్రతిఫలం వారికి వచ్చేసింది కాబట్టి రెండోసారి ప్రతిఫలం కావాలని వారు ఎదురు చూడలేరు. మనం చేసే ధర్మాన్ని రహస్యంగా ఉంచుదాం. అవును, ఎంత రహస్యంగా అంటే అది మన జ్ఞాపకాల నుండి చెరిపివేయడం ద్వారా మనకు కూడా తెలియనంత రహస్యంగా చేద్దాం. మనం తరచుగా భోజనం చేస్తూ తరువాత ఆ విషయాన్ని ఎలా మరచిపోతామో అలాగే మనం తరచుగా ధర్మకార్యాలు చేస్తూ ఆ విషయాన్ని మరచిపోవాలి. ఎవరెవరికి ఏ ఏ విధాలుగా సహాయపడ్డామో, ఏమేమి ఇచ్చామో అన్న విషయాలు ఎక్కడా బహిరంగంగా నమోదు చేసుకోవద్దు. మనం దాన ధర్మాలు చేస్తూ నేనెంత ఉదారంగా ఇస్తున్నాను అని మనసులో కూడా అనుకోకూడదు. అలా అయితే మనకు మనమే ప్రతిఫలం ఇచ్చుకున్నట్లు అవుతుంది కదా. మనం దాన ధర్మాలు చేసిన తరువాత మిగతా విషయాన్ని దేవునికి విడిచిపెడదాం. ఎందుకంటే ఆయన వాటన్నింటినీ తప్పకుండా చూసి నమోదు చేసుకొని తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఆ విషయంలో ఆయన ఎప్పుడూ తప్పిపోడు. దాన ధర్మాలు అలుపెరగకుండా చేస్తూ దాన్ని రహస్యంగా ఉంచేవారు ధన్యులు. తనకు తెలియకుండానే చూపించిన ప్రేమలో ఆ వ్యక్తికి గొప్ప సంతోషం దొరుకుతుంది. రాజులు చేసే గొప్ప విందు భోజనం కంటే ఏ ఆర్భాటం లేకుండా తినే రొట్టె ముక్క మధురంగా ఉంటుంది. విలాసవంతమైన స్థితిని అనుభవించడానికి నేనెందుకు ఈరోజు ఆతృత పడాలి? నా ప్రాణానికి మధురమైన విందును నా రహస్య దాతృత్వంలోనే సంపాదించుకోనివ్వండి. రహస్యంగా దాతృత్వ కార్యాలను చేసేవారిని దేవుడే వ్యక్తిగతంగా చూసి తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఈ కార్యాన్ని ఆయన సొంత విధానంలోనూ తగిన సమయంలోనూ జరిగిస్తాడు. ఆయన ఇచ్చే ప్రతిఫలం అతి శ్రేష్టమైనదిగా ఉంటుంది. ఈ వాగ్దానం ఎంత వాస్తవమైనదంటే అది పూర్తిగా నిత్యత్వంలోనే ప్రత్యక్షపరచబడుతుంది.